హైవ్యూస్, మనం పెట్టే కూడి తిని మనిషి అయినా లేదు ఒక జంతువు అయినా విధేయత విశ్వాసం మనకు చూపకుండా మనల్ని ఎప్పుడూ నెగిటివ్గా మాట్లాడే వేరే వాళ్ళ దగ్గర విశ్వాసం చూపితే వాళ్ళని ఏమనాలో ఒకసారి మీరే ఆలోచించండి. ఇప్పుడు మాల్దీవుల పని కూడా అదే. ఈ మాల్దీవుల ప్రెసిడెంట్ ఎవరైతే మహమ్మద్ ముయిజ్జు, ఇతను ఇప్పటికి కూడా భారత్ మీద నెగిటివ్ ఏదైనా మాట్లాడుతూ ఉన్నాడు. చైనాది మాత్రం ఒక రకంగా నాకుతూ ఉన్నాడు. నెగిటివ్ అనకండి, నేను వేరేలాగా ఆలోచించండి, నేను మామూలుగా చెప్తున్నాను. అంటే వాళ్ళు ఇచ్చిన ఐస్ ఫ్రూటో లేదన్నప్పుడు వాళ్ళు ఇచ్చింది ఏదైనా తినే పదార్థం ఉంటే దాన్ని నాకుతున్నట్టు అనుకోండి. బట్ వాళ్ళు చైనోడు ఇస్తుంది ఏం లేదు అక్కడ, కేవలం మాటలతో మప్పెట్టి ఒక ప్లాస్టిక్ వస్తువు లాంటిది ఇచ్చేసి ఎంజాయ్ చేయాలంటే పిచ్చోడు తెలియక దాన్ని తింటున్నట్టుగా బిల్డప్ ఇస్తా ఉన్నాడు. బట్ వాస్తవానికి ఇతను కడుపు నిండా అన్నం పెడుతుంది, అండగా ఉంటుంది మన భారతదేశం. ఎవరికి? మాల్దీవులకి. మామూలుగా ఎవ్రీ ఇయర్ విదేశీ గ్రాంట్ అని చెప్పేసి ఒకటి ఉంటుంది, దానికి కొంత బడ్జెట్ కేటాయిస్తుంది మన కేంద్రం. అందులో భాగంగా మన చుట్టుపక్కల ఉన్న దేశాలకి, ఇంకా దూరంగా ఉన్న కొన్ని దేశాలు కూడా ఫ్రెండ్లీ రిలేషన్స్ వైజ్ వసుదైక కుటుంబం అనుకుంటూ ఉంటాం కదా మనం, అలా వారికి మన వాళ్ళు సాయం చేస్తూ ఉంటారు. అలా ఫస్ట్ అండ్ సెకండ్ ప్లేస్లో భూటాన్ అండ్ నేపాల్ ఉంటాయి. వారికి మన వాళ్ళు భారీగా ఈ గ్రాంట్ కింద సాయం చేస్తూ ఉంటారు. థర్డ్ ప్లేస్లో వచ్చేసి ఇప్పుడు మాల్దీవులు ఉంది. బట్ లాస్ట్ ఇయర్తో పోల్చుకుంటే ఈ ఇయర్ ఈ మాల్దీవులకి ఏదైతే మన వాళ్ళు గ్రాంట్ ఇస్తున్నారో దాన్ని తగ్గించారు. బట్ అయినా సరే చాలా ఎక్కువ ఇచ్చినట్టే. సింపుల్గా చెప్తా, 2022, 2023 ఆ ఫైనాన్షియల్ ఇయర్కి గాను ఈ మాల్దీవులకి మనలు ఇచ్చిన విదేశీ గ్రాంటు 183 కోట్ల 16 లక్షలు. దానిని 2023-24కి 300% పెంచారు. అంటే 770 కోట్ల 90 లక్షలు ఇచ్చారు. వాస్తవానికి 2023-24లో 400 కోట్లు ఇద్దామని అనుకున్నారు, బట్ పెంచారు బాగా. ఆ తర్వాతే ఈ మహమ్మద్ ముయిజ్జు అనే అతను ప్రెసిడెంట్ అయ్యాడు. అంతకుముందున్న మాల్దీవుల గవర్నమెంట్ ఇండియా సపోర్ట్ వాళ్ళు, మన ఫ్రెండ్లీ ఉండేవాళ్ళు. ఏ మాల్దీవులు ప్రెసిడెంట్ అయినా కొత్తగా ఎలక్ట్ అయినా ఫస్ట్ పర్యటన అన్నప్పుడు భారతదేశానికి వచ్చేవాళ్ళు. బట్ ఈ మహమ్మద్ ముయిజ్జు చైనాకి వెళ్ళాడు. ఆ చైనాకి వెళ్ళి చిల్లర కొత్తలు కూర్చాడు మన మీద. దాంతో మన వాళ్ళు ఇవ్వాల్సిన విధంగా ఇచ్చున్నారు. దాంతో మాల్దీవులకి భయంకరంగా పడిపోయింది ఆదాయం. ఎందుకంటే వాళ్ళకి వచ్చేది టూరిజం మీదే పడిపోయింది. అండ్ ఆల్రెడీ ఇంకా వేరే వేరే రకాలుగా కూడా మాల్దీవులు అంటే మన వాళ్ళకి దూరంగా పెడతా ఉన్నారు. అయినా సరే అతను మారటం లేదు. బట్ మన వాళ్ళు మాత్రం ఎందుకులే ఒకేసారి మూలిక నక్కమే తాటిపండు పడ్డట్టు అయిపోయింది, ఆల్రెడీ వాళ్ళు అల్లాడుతున్నారు, మన విదేశీ గ్రాంట్ ఆపటం వద్దులే ఇద్దామని చెప్పేసి ఈసారి 600 కోట్లు ఇచ్చారు. లాస్ట్ ఇయర్ అంతా 770 కోట్ల 90 లక్షలు, ఈసారి అంతా 600 కోట్లు ఇచ్చారు. సో బాగానే ఇచ్చినట్టు. ఈ డబ్బు అసలు ఎందుకంటే ఏం చేస్తారండి?
మనం ఈ డబ్బుని ఎలా ఇస్తామంటే ఆయా దేశాలకి, ఆయా దేశాలలో చదువుకు సంబంధించి, ఆరోగ్యానికి సంబంధించి, డిఫెన్స్ రక్షణకు సంబంధించి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ మౌలిక వసతులు వాటికి సంబంధించి మనం అక్కడ వాళ్ళకి హెల్ప్ అయింది కదా అంటే మనం కేటాయిస్తూ ఉంటాం. దేని దేనికి ఎంతెంత కేటాయించాలంటే మళ్ళీ లెక్కలు చెప్పాలి మనకి. సో ఇలా ఫస్ట్ ప్లేస్లో వచ్చేసి భూటాన్, సెకండ్ నేపాల్, థర్డ్ ఇప్పుడు మాల్దీవులు. ఇలా చూసుకుంటూ ఉంటే ఓవరాల్గా ఈ ఇయర్ వచ్చేసి 4,883 కోట్ల 56 లక్షల రూపాయలని ఈ విదేశీ గ్రాంట్ కింద మన వాళ్ళు బడ్జెట్లో పెడతాం జరిగింది. లాస్ట్ ఇయర్ 2023-24 ఆ ఫైనాన్షియల్ ఇయర్లో 5,426 కోట్ల 70 లక్షల రూపాయలని ఈ విదేశీ గ్రాంట్ కింద మన వాళ్ళు బడ్జెట్లో పెడతాం జరిగింది. ఇక విదేశీ గ్రాంటు ఏ దేశాలకి లాస్ట్ ఇయర్ మీద ఈ ఇయర్ పెరిగిందంటే శ్రీలంకకి, ఆఫ్రికా దేశాలకి, మారిషస్కి, సీషెల్స్ వీటికి విదేశీ గ్రాంటు మన వాళ్ళు ఈసారి కొంచెం పెంచారు. ఆఫ్ఘనిస్తాన్కి, బంగ్లాదేశ్కి, మయన్మార్కి, లాటిన్ అమెరికాకి కొంచెం తగ్గించారు. ఓకేనా? తర్వాత ఇక రెగ్యులర్ ఫార్మేట్లో ఎప్పట్లాగే ఇచ్చేవాళ్ళు చూసుకుంటూ ఉన్నట్టయితే, సారీ ఆల్రెడీ మెన్షన్ చేశాను. ఓకే, సో ఏ దేశాలకు పెంచడం జరిగింది, ఏ దేశాలకు తగ్గించడం జరిగింది మనం మాట్లాడుకున్నాం. And first, second Bhutan, Nepal, third మాల్దీవులు. So ఓవరాల్గా ఏంటంటే మన వాళ్ళు ఇప్పటికీ ప్రపంచ దేశాలన్నింటినీ కూడా మన ఫ్రెండ్స్ అన్నట్టు ట్రీట్ చేస్తారు. మనమంతా కుటుంబం, వసుదే కుటుంబం అంటున్నట్టుగా మన వాళ్ళు ఉంటూ ఉన్నారు. ఆ కృతజ్ఞత అన్నది వాళ్ళకు ఉంటే గుడ్, లేకపోతే స్టార్టింగ్ చెప్పే కదా, పెడుతుంది నేను, విశ్వాసం చూపుతుంది ఎక్కడ ఇంకేంటో వాళ్ళు ఆలోచించుకోవాలి. నేను తక్కువ చేయట్లేదు మాల్దీవుల్ని, బట్ కంపారిజన్ వచ్చినప్పుడు ఉపమాలంకారం లాంటిది అనుకోండి, ఓకేనా? లేదా ఇంకా వేరే అలంకారాలు వాడుతున్నాను. ఇప్పుడు కుక్క అంటే విశ్వాసం పేరు అన్నట్టు చెప్తాం. నేను కుక్కకు అన్నం పెట్టానండి, అది నేను వచ్చినప్పుడు ప్రేమగా తోకపాలి. నేను వచ్చినప్పుడు అరుస్తూ నా తిండి తింటూ, నేను పెట్టేది తింటూ, నేను వచ్చినప్పుడు అరుస్తూ, లేదా నన్ను చూసి అరుస్తూ, నన్ను వేరేవాడు ఒకటి తిడుతున్నాడు, వాడిని చూడగానే తోకుపుతూ ప్రేమ కూడా దగ్గరికి వెళ్తే ఎలా ఉండేది చెప్పండి నాకు. అయినా సరే లేదు పెట్టకపోతే చచ్చిపోయింది రా బాబు, నేను తిండి పెడుతూనే ఉన్నా. అది మారాలి ఇప్పుడు. సో అలా మాల్దీవులకి సంబంధించి వాళ్ళు మారతారో లేదో చూద్దాం. మాల్దీవుల ప్రజలు బాగానే ఉన్నారు. ఈ మాల్దీవులు ఇప్పుడు ఏ పార్టీ అతనైతే ఎలక్ట్ అయి ఉన్నాడో మహమ్మద్ మైజు, అతని ద్వారా సమస్య. ఆల్రెడీ అతని మీద అవిశ్వాస తీర్మానం కూడా పెడుతున్నారు అన్నారు. వాళ్ళ పార్టీలో వాళ్ళు కూడా కరెక్ట్ కాదురా బాబు అని చెప్తున్నారు, అయినా సరే మారటం లేదు. ఈ మాల్దీవులకు సంబంధించి రాజధాని మాలే, మొన్న అక్కడ ఎలక్షన్ జరిగితే వీళ్ళ పార్టీ ఓడిపోయింది, అపోజిషన్ పార్టీ వాళ్ళు గెలుచున్నారు. నాకు తెలిసి ఇతను ఎక్కువ రోజులైతే ఉండడం అనిపిస్తూ ఉంది. అండ్ మాల్దీవులు అయితే సేఫ్ జోన్లో ఉండే విధంగానే మనమైతే హెల్ప్ చేస్తూనే ఉన్నారు ఇంకా.